రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు డెబ్బై ఐదవ సంవత్సరం అడుగుపెట్టారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఫారిన్లో ఉన్నారు, యూరప్ కంట్రీలో. జన్మదిన శుభాకాంక్షలు టీవీ ట్వెల్వ్ న్యూస్ ఛానల్ తరఫున తెలుపుతూ, ఆయన మొదటి నుంచి మొక్కవని దీక్షతో రాజకీయ రంగంలో ప్రవేశించిన దగ్గర నుంచి ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎదుర్కొంటూ, మామగారికి కూడా సపోర్ట్ చేస్తూ మంచి రాజకీయ నాయకుడిగా పేరు సంపాదించారు. ఆయన తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ, పార్టీని నామరూపాలు లేకుండా చేద్దాం అనుకున్నా కూడా ఆయన మొక్కవని దీక్షతో ఆ పార్టీని నిలబెడుతూ ముఖ్యమంత్రిగా గతంలో రెండు సంవత్సరాలు, ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒకసారి మళ్ళా ముఖ్యమంత్రిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టి అమరావతిని మంచి రాజధానిగా తీసుకురావడానికి కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా ఈ మే రెండో తారీఖున ప్రధానమంత్రి మోడీ కూడా మళ్ళా రెండోసారి శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. ఏదైనా మన ప్రపంచంలో కానీ ఇండియాలో చంద్రబాబుకు ఉన్నంత పేరు ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు రాలేదు. చంద్రబాబుకు IT ముఖ్యమంత్రిగా కూడా బిరుదు ఉంది. హైదరాబాద్ వాళ్ళ ఈ రోజున ఈ విధంగా ఉందంటే చంద్రబాబు ముందు చూపు అని చాలామంది అంటూ ఉంటారు. అందులో భాగంగానే ఇప్పుడు మన అమరావతిని కూడా బాగా హైదరాబాద్ తలదన్నేలాగా నిర్మాణాలు చేపడుతున్నారు. విశాఖపట్నాన్ని IT hub కూడా నిర్మించడానికి ఆయన ఇప్పటి నుంచే పక్కా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఏదైనా చంద్రబాబుకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ T V twelve news channel Harikrishna. ఆయనకు అష్టారోగ్యాలు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి కృప కూడా ఆయనకి, ఆయన కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు. Wish you happy birthday Chandrababu Naidu గారు.